హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మీకోసం పదహైదు రోజుల లంచ్ బాక్స్ మెనూ ఐడియాస్ తీసుకొచ్చాను. ప్రతిరోజు వేర్వేరు రకాల పప్పులు, వేపుళ్ళు, పచ్చళ్ళు, చారులు కలిపి రుచిగా ఆరోగ్యంగా ఉండేలా ప్లాన్ చేసుకున్నాం. మరి రోజువారీ లంచ్ బాక్స్ ఐడియా చూసేద్దామా? Get ready. Day one కాకరకాయ ఉల్లిపాయ ఫ్రై, టమాటో పప్పు. హెల్త్ బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే కాకరకాయ బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. డయాబెటిక్ ఉన్న వారికి చాలా మంచిది. టొమాటో పప్పులో లైకోపిన్ ఉండి హార్ట్ హెల్త్కి చాలా యూస్ఫుల్. డే టూలో భాగంగా కసూరి మేతి కొబ్బరి అన్నం, దొండకాయ వేపుడు చేశాను. సో ఈ కసూరి మేతి బీపీని కంట్రోల్ చేస్తుంది, డైజెషన్ని బాగా క్లియర్ చేస్తుంది. అండ్ దొండకాయలో ఫైబర్ ఎక్కువగా ఉండి డైజెషన్ సమస్యలను తగ్గిస్తుంది కూడా. మీకు తయారీ విధానం కావాలంటే ఈ ప్రిపరేషన్ మెథడ్ని నా ఛానల్లో అప్లోడ్ చేశాను. వన్స్ చెక్ చేసి మీరు ట్రై చేయండి. కాంబినేషన్ అయితే సూపర్బ్ ఉంటుంది. ఇక డే త్రీ భాగంలో చూసినట్లయితే నేనైతే రైస్, పాలకూర ఉల్లికారం, మునగాకు పొడి, మజ్జిగ చారు చేశాను. పాలకూరలో హెల్త్కి కావాల్సిన చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పాలకూరలో స్పెషల్గా ఐరన్ ఎక్కువ ఉండటం వలన అనీమియాని తగ్గిస్తుంది. మునగాకులో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో మనందరికీ తెలుసు. ఇది మన బాడీకి రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది. సో ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. ఇలా పొడి రూపంలో పెట్టుకున్నామంటే రెగ్యులర్గా మనము తీసుకోవచ్చు. ఇంకా మజ్జిగ చారు అయితే కనుక వేసవి కాలంలోనే కాకుండా నార్మల్గా కూడా శరీరానికి చల్లదనం ఇస్తుంది. డే ఫోర్లో నేను చేసిన రెసిపీ అయితే గోరుచిక్కుడు వేపుడు, అప్పడాలు అండ్ బీరకాయ పప్పు. గోరుచిక్కుడు కిడ్నీలకి మేలు చేస్తుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. బీరకాయలో నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల శరీరాన్ని తేలిగ్గా ఉంచుతుంది. సో ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. సో రెగ్యులర్గా ఇలా ఫైబర్ కంటెంట్ ఉండేది తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక డే ఫైవ్ భాగంలో అయితే టొమాటో నువ్వుల పచ్చడి, అరటి పువ్వు సిక్స్టీ ఫైవ్ అంటే లైక్ ఫ్రై లాగా చేశాను, అండ్ నార్మల్ రైస్. నువ్వులు చూసుకున్నట్లయితే మన బోన్స్కి ఎక్కువ కాల్షియం అండ్ స్ట్రెంగ్త్ని ఇస్తుంది. ఇంకా చాలా బెనిఫిట్సే ఉన్నాయి నువ్వులతో అయితే మాత్రం. అరటి పువ్వులు అయితే చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. స్పెషల్గా చెప్పాలంటే హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. ఇది విమెన్స్కి అయితే చాలా హెల్దీ అన్నమాట.
ఇక డే సిక్స్ మెనూ చూసామంటే నార్మల్ రైస్, పొనగంటి ఆకు ఫ్రై చేశాను, టొమాటో ఉలవచారు చేశాను. పొనగంటి ఆకు కంటి చూపుకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది, ఉలవలు జీర్ణక్రియకు సహాయపడుతుంది అండ్ మజిల్ స్ట్రెంగ్త్ని కూడా పెంచుతుంది. ఇక డే సెవెన్ మెనూ చూసినట్లయితే రైస్, మునక్కాయ సాంబార్, పెసర అప్పడాలు, మిరియాల చారు చేశాను. మునక్కాయ ఎముకలకు చాలా బలాన్ని ఇస్తుంది. మిరియాల చారు అయితే జలుబు, దగ్గును కూడా తగ్గిస్తుంది. పెసరప్పడము ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు నేనైతే ఇలా అప్పడాల వెరైటీలో ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఇక డే ఎయిట్ మెనూ చూసుకున్నట్లయితే రైస్, పొట్లకాయ పెసరకట్టు అండ్ పచ్చిమిర్చి నిమ్మకాయ వేపుడు. ఇది నార్త్ సైడ్ స్టైల్ అండి, ఇలా చేశాను. సో దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే పొట్లకాయ మన బాడీకి కూల్నెస్ని ఇస్తుంది, పచ్చిమిర్చి అండ్ నిమ్మ దీంట్లో వైటమిన్ సి ఎక్కువ ఉండడం వలన బాడీకి ఇమ్యూన్ సిస్టమ్ని బాగా పెంచుతుంది. ఈ పచ్చిమిర్చి లెమన్ ప్రిపరేషన్ మెథడ్ కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు ట్రై చేయాలనిపిస్తే చూసి మీరు కూడా వన్స్ ట్రై చేయండి. ఇక డే నైన్ మెనూ చూసినట్లయితే రైస్, ఉసిరికాయ పప్పు, బీట్రూట్ ఫ్రై అండ్ కట్గా కట్ చేసిన జామకాయ ముక్కలు పెట్టాను. హెల్త్ బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే ఉసిరికాయలో చాలా పోషక విలువలు అయితే ఉన్నాయి. స్పెషల్గా వైటమిన్ సి అధికంగా ఉంటుంది. సో ఇది మన జుట్టుకి కానివ్వండి, చర్మానికి కానివ్వండి మంచి హెల్తీనెస్ ఇస్తుంది. బీట్రూట్ రక్తాన్ని క్లీన్ చేస్తుంది. జామకాయలో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల అది కూడా హెల్త్కి యూస్ఫుల్.
ఇక డే టెన్ మెనూలో చూసినట్లయితే రైస్, వెజ్ కీమా వేపుడు, వంకాయ పప్పు చేశాను. నేనైతే ఈ వెజ్ కీమాని సోయా చంక్స్ని యూస్ చేసుకొని చేశాను. ఇది కూడా ప్రిపరేషన్ మెథడ్ని త్వరగానే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఎస్పెషల్గా ఈ వెజ్ కీమాలో హై ప్రోటీన్, ఫైబర్ ఉంటుంది. అండ్ వంకాయ బీపీని కంట్రోల్ చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలా నేనైతే ఇలా ట్రై చేస్తూ ఉంటాను. అండ్ డే లెవెన్ మెనూ చూసినట్లయితే రైస్, గోంగూర పచ్చడి, బీట్రూట్ వేపుడు, గోబీ సిక్స్టీ ఫైవ్ అండ్ వెల్లుల్లి పప్పు, ఇంకా పాపడ్స్ అండ్ కారపులుసు అంటారు, అది కూడా చేశాను. యాక్చువల్గా దీంట్లో ఫోర్ ఐటమ్స్ అయితే నా ఫ్రెండ్ పంపింది, నేను చేసింది అయితే కాదు. బట్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను ఇది యాడ్ చేసి వీడియోలో పెట్టేశాను. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చూసుకున్నట్లయితే గోంగూరలో హై ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన ఇది లైక్ పిక్కలాగా ప్రిపేర్ చేయడం వలన స్టోరేజ్ కూడా ఉంటుంది మనకు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము యూస్ చేసుకోవచ్చు. అండ్ గార్లిక్ స్పెషల్గా హార్ట్ హెల్త్కి యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ గోబీలో స్పెషల్గా వైటమిన్ కే అండ్ ఫైబర్ ఉండడం వలన ఇది కూడా హెల్త్కి చాలా బాగుంటుంది. ఇక డే ట్వెల్వ్లో భాగంగా మామిడికాయ పులిహోర చేశాను. దీనికి కాంబినేషన్కి ఆలు కొబ్బరి ఫ్రై చేశాను. మామిడికాయలో వైటమిన్ సి ఎక్కువ ఉండడం వలన ఇది శరీరానికి చల్లదనం ఇస్తుంది. అండ్ ఈవెన్ సమ్మర్లో అయితే బాడీని హీట్ కూడా చేస్తుంది. అండ్ కోకోనట్ అయితే చర్మానికి, జుట్టుకి బలాన్ని ఇస్తుంది. సో ఆ కాంబినేషన్తో అయితే నేను చేశాను. ఇక డే థర్టీన్లో భాగంగా రైస్, ఉస్తికాయ పప్పు, బఠానీ వేపుడు చేశాను. ఉస్తికాయ మీకు అందరికీ ఐడియానే ఉంటుంది. సో ఇది మన బాడీలో హీట్ని తగ్గిస్తుంది, కానీ టేస్ట్ అనేది కాస్త సవ్వగా ఉండడం వల్ల చాలామంది ప్రిఫర్ చేయరు. కానీ ఈ ఉస్తికాయ అనేది హెల్త్కి అయితే మాత్రం చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. ఇక బఠానీ విషయానికి వస్తే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ బఠానీలో వైటమిన్ బి కూడా హైగానే ఉంటుంది.
నేనైతే ఇలా ఒక్కొక్క రోజు సింపుల్గా మెనూ ప్రిపేర్ చేసుకున్నా కూడా ఒక్కొక్క ఐటెంలో ఏది ఉందో చూసుకొని నేను ప్రిపేర్ చేసుకుంటాను. సో మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ కానివ్వండి, వైటమిన్స్ కానివ్వండి, అండ్ హీట్నెస్ తగ్గించేది ఎక్కించేది కానివ్వండి, ఫైబర్ కంటెంట్ కానివ్వండి, అలా ప్లాన్ చేసుకొని నేనైతే ప్రిపేర్ చేసుకుంటాను. ఇక డే ఫోర్టీన్లో చూసినట్లయితే రైస్, మెంతి పప్పు, వెల్లుల్లి చారు, క్యాబేజ్ వేపుడు చేశాను. మెంతులు కూడా మన హెల్త్కి అండ్ జుట్టు బాగా పెరగడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. అది చాలా చేదుగా ఉండడం వలన మనం చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటూ ఉంటాము. ఇలా పప్పు రూపంలో తీసుకున్నప్పుడు అది మనకు టేస్ట్ కూడా చాలా బాగానే అనిపిస్తుంది. క్యాబేజీ డిటాక్సిఫై చేస్తుంది బాడీని. డే ఫిఫ్టీన్లో భాగంగా అయితే పొట్లకాయ పెసరకట్టు, వంకాయ ఉల్లికారం చేశాను. సో పెసరకట్టు అనేది బాడీకి కూల్నెస్ ఇస్తుంది. పొట్లకాయ, బీరకాయ ఇలా యాడ్ చేసుకున్నామంటే ఫైబర్ కంటెంట్ ఉంటుంది. So one by one total fifteen డేస్కి కావాల్సిన లంచ్ బాక్స్ ఐడియాస్ అయితే చూసేశారు కదా. దీంట్లో మీకు ఏది నచ్చినా మీరు ట్రై చేయండి. Thank you. Keep watching my channel srivaritho srimathi.